హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 20 గుంటలండి. ఇది బీటీ రోడ్ ఆనుకొని ఉంది. ఇది 100 ఫీట్ల రోడ్ అండి. ఇదే రోడ్డుకు ఆనుకొని ఉంది. ఈ సెంటర్ నుంచి 50 ఫీట్ల సెట్ బ్యాక్ తోటి ఉంది. మనకు ఈ వరం ఉంది కదా, ఈ వరం దగ్గర నుంచి మనకు అక్కడ బోర్ ఉంటుంది చూడండి. ఇక్కడ బోర్ ఉందండి, చిన్న రాయి కనబడుతుంది. ఆ వరి నాటు వేసిరు కదా, వరి నాటు వేసిన యువతల నుంచి ఇందులో మనకి 20 గుంటలు ఇస్తారండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుంది. ఆ బండి ఉంది కదా, బండి వరకు మనకు రోడ్ ఫేసింగ్ దాదాపు 100 ఫీట్లు వస్తుంది. 20 గుంటలకైతే 100 ఫీట్లు వస్తుంది. మనకు జనగాం జిల్లా నుండి అయితే 5 కిలోమీటర్ మాత్రమే. ఇది జనగామ జిల్లా, జనగామ రిజిస్ట్రేషన్, మండలం వచ్చేసి కూడా జనగాము. హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ వస్తుందండి. ఇది బీటీ రోడ్డుకి ఆనుకొని ఉంది. ఇట్లా విలేజ్ టు విలేజ్ రోడ్ అండి ఇది. ఇది డబుల్ రోడ్ ఆల్రెడీ శాంక్షన్ ఉంది. సెంటర్ నుంచి 50 ఫీట్ సెట్ బ్యాక్ తోటి ఉందండి. ఈ వెనకాల టేకు చెట్టు కనబడుతుంది చూడండి, ఇదే బిట్ అండి. ఇందులో ఒక బోర్ కూడా వస్తుంది. 20 గుంటల్లో మనకు ఒక బోర్ పాయింట్ కూడా వస్తుందండి. అందులో మోటార్ దింపుకోవాలి మనము.